హాయ్ అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. సో ఎందుకంటే ఈ సోమవారం ఈ కార్తీక మాసంలో లాస్ట్ అనమాట. సో అందుకోసమే ప్రత్యేక రోజుగా మనం కార్తీక సోమవారాల్ని భావించుకుంటాం. అంటే ఈ కార్తీక మాసం నెల మొత్తం కూడా పర్వదినాలే, కానీ కార్తీక సోమవారం అంటే ఇంకా స్పెషల్ ఉంటుంది కదా, అందుకోసం అనమాట. సో ఇంకా మన టాపిక్లోకి లేట్ చేయకుండా వెళ్ళే ముందు మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా ఎవరైనా సరే మన వీడియోని చూస్తుంటే స్టార్టింగ్లో మీరు లైక్ చేయకపోయినా లాస్ట్ వరకు చూసిన తర్వాతైనా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. సో ఇంకా ఈరోజు టాపిక్ అయితే అసలు మామూలుగా లేదండి, ఒక కొత్త టాపిక్తో మీ ముందుకైతే వచ్చాను. అదేంటంటే మన లచ్చక్క ఛానల్లో బరానా కిటిగాడు లత, అసలు ఈ ముగ్గురు గురించి నిజంగా కామెంట్సా, రూమర్సా, లేకుంటే వాళ్ళ లైఫ్ స్టైలే అదా, నాకేం అర్థం కావట్లేదు. సో నేను ఈ మీరు కామెంట్స్ చేయటం కాదు, నేనే క్వశ్చన్స్ వేస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్ళకి తెలుసుంటే కంపల్సరీగా నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయాలి. సో నా డౌట్స్ అలాగే నిజమా కాదా అనేది కూడా నాకు కన్ఫర్మ్ కావాలన్నమాట. కిట్టిగాడు బరానా ఉన్నారు కదండి, ఫస్ట్ పాయింట్ ఇది. వీళ్ళిద్దరూ ఓన్ బ్రదర్స్ కాదంట. నిజమెంతో అబద్ధమెంతో నాకు తెలీదు, కానీ ఇంతవరకు వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రతిదీ మేము యూట్యూబ్లో సెండ్ చేస్తామంటున్నారు కదా, కానీ ఇది మాత్రం ఎప్పుడూ చెప్పలేదు. సో మీకెవరికైనా తెలుసా? నిజంగానే వాళ్ళిద్దరు ఫేసులు చూస్తే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒకరేమో బ్లాక్, ఒకరు white. So black and white పుట్టొచ్చు కదా మేడం, అదేముంది, ఇద్దరు వైట్గానే పుట్టాలనేది ఏముంది, వాళ్ళ పేరెంట్స్ ఒకరు వైట్ ఒకరు బ్లాక్ ఉన్నారేమో అని సందేహం నాకు వచ్చింది. ఒకవేళ ఈ వీడియో చూసే వాళ్ళకి కూడా రావచ్చు. అయితే వాళ్ళిద్దరు ఫేస్లు కలర్ చేంజ్గా ఉన్నప్పటికీ కూడా పోలికలు కూడా డిఫరెంట్గానే ఉంటాయి. ఏజ్ కూడా చాలా తేడా ఉంటుంది. చాలా తక్కువ ఏజ్ అని చెప్తారు బరానాకి, ఏం లేదు థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఇట్లా చెప్తారు, కానీ ఏజ్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది ఇద్దరి మధ్య. అంత డిఫరెంట్ ఉంటుంది అంటారా? ఒక ఒక తల్లి కడుపున పుడితే అంత డిఫరెంట్ ఏజ్ ఎందుకు ఉంటుంది? ఉండదు కదా. సో ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మధ్యలో కొంతమంది పిల్లలు పుట్టినా కూడా వాళ్ళు కనిపించాలి కదా, కనిపించట్లేదు, వీళ్ళిద్దరే కనిపిస్తున్నారు కాబట్టి అతని తర్వాత ఇతను పుట్టిన ఒక one year two year gap తీసుకుంటారు, కానీ మరీ చాలా ఏజ్ డిఫరెంట్ అయితే ఉండదు. సో ఫస్ట్ నుంచి నాకు వీళ్ళిద్దరూ ఓన్ బ్రదర్స్ లాగా అలా కలిసిమెలిసి ఉండి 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 ఇక ఓన్ బ్రదర్ లాగా అయిపోయి ఉన్నారు అని నాకు అనిపిస్తుంది. అంటే వీళ్ళకి పేరెంట్స్ లేరు, పని చేసే దగ్గర కలిసి ఉండొచ్చు ఇద్దరు. ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాము, ఇలా మనకి అమౌంట్ వస్తుంది అని చెప్పేసి ఇద్దరు ఒక స్టోరీ తీసుకొని, అంటే ఫస్ట్లో కుకింగ్ ఇలాంటివి తీసుకునేవాళ్ళు కదా, సో అలా చేస్తూ ఒకళ్ళు వీడియో తీయటం, ఒకళ్ళు కుకింగ్ చేయటం ఇట్లా చేస్తూ ఉన్నారు కదా. ఎప్పుడైనా సరే ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకి కంపల్సరిగా వేరే వాళ్ళ హెల్ప్ ఉంటుంది, వీడియోలు తీయాలి కాబట్టి నీట్గా. సో ఇంకా ఈ విధంగా ఎలాగో ఒక మనిషి కావాలి కదా, ఇద్దరికీ కూడా ఎవరు లేరు కాబట్టి ఇంకా కలిసి ఉండి తను ఎలాగో ఏజ్లో పెద్ద కాబట్టి అన్న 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 అనుకుంటూ ఇంకా అలా ఓన్ బ్రదర్స్ అయిపోయి ఉండొచ్చు. అంటే ఇంకా ఆ టైపు నిజంగా ఓన్ బ్రదర్ ఉంటే ఏ విధంగా మాట్లాడతారు అనేది ఇంకా అలా అయి ఉండొచ్చు. ఇంకా యూట్యూబ్లో కూడా అమౌంట్ వస్తుంది, ప్రతి దాంట్లో షేర్ ఉంది యూట్యూబ్లో. ఇంకా అంతే కదండి, ఇద్దరు కష్టపడి వర్క్ చేస్తున్నప్పుడు ఇద్దరికి షేర్ ఉంటుంది. ఇద్దరు ఇంకా చెరొక ఇల్లు కట్టుకున్నారు. పక్కనున్న ఇల్లు అన్నమాయక్క ఉంటారు కదా, ఆమె ఇల్లు కూడా బరానాది. ఒకరికి ఒకరికేమో కిట్టిగాడికి, ఒకరికి బరానాకని ఇద్దరు కట్టుకున్నారు ఫస్ట్లో. కానీ మీకు రెండు ఇల్లులు ఉన్నాయా అని అడుగుతున్నారని చెప్పేసి సేమ్ కట్టాము, అది మాకు తెలిసిన వాళ్ళది, అది బేరం పెట్టాము, అమ్మ అమ్మాలని చెప్పేసి ఒక వీడియో తీశారు. అప్పట్లో తీశారు, ఇప్పుడు కాదు, చాలా నెలల క్రితం అది. సో అమ్మారో లేదో కూడా మనకు తెలియదు, కానీ అది బరానా ఇల్లేనని అది అన్నమాయకకి రెంటెడ్కి ఇచ్చారని చెప్పేసి అర్థమవుతుంది చూసే వాళ్ళకి. సో ఎందుకంటే సేమ్ ఇల్లులు అలాగే ఉంటాయి. సో ఇంకొకటి ఏంటంటే పక్కన ఇంకొక ఇల్లు కూడా ఉంది, సేమ్ ఇంచుమించు అలాగే ఉంటుంది, కానీ అది ఎప్పుడు చూపించరు. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ పాయింట్, ఇదైతే అసలు నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తుంది. కిట్టిగాడికి పిల్లలు పుట్టారు కదా ఇప్పుడు, ఆ ఇద్దరు కూడా చెప్పాలో లేదో నాకే అసలు ఎలాగో ఉంది. ట్విన్స్ పుట్టారని అని చెప్తున్నారు కదా, వాళ్ళిద్దరూ కూడా టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా పుట్టారంట. మరి అది ఎంతవరకు కన్ఫామో నాకు తెలీదు, మీకు తెలుసుంటే చెప్పండి. ఎందుకంటే ఇక్కడ లత బ్లాక్గా ఉంటుంది, కిట్టిగాడు వైట్గా ఉంటారు, కానీ ఇద్దరూ కూడా వైట్గానే ఉన్నారు. అంటే ఇప్పుడు తల్లి పోలిక తండ్రి పోలిక అనేది ఉన్నప్పుడు ఒకళ్ళు బ్లాక్ ఒకళ్ళు వైట్ పుడతారు కదా, ఇద్దరు వైట్గానే ఉన్నారు. ఒకవేళ కుంకుమ పువ్వు ఇట్లాంటివి వాడాము మేము ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు అని అన్నా కూడా ఇద్దరికి వైటే రావాలని అయితే లేదు కదా. వీళ్ళు నిజంగానే టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా పిల్లల్ని కనుంటే అంత తొందర ఎందుకు పడ్డారు? వన్ ఇయరే కదా వాళ్ళకి మ్యారేజ్ అయ్యి, ఇంకా చాలా గ్యాప్ తీసుకోవచ్చు, టైం ఉంది, ఏజ్ బార్ లేదు. ఎందుకని అంత తొందరపడి టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా పిల్లల్ని కనాల్సి వచ్చింది? అసలు చాలా కామెంట్స్, రూమర్స్ అని, లేకపోతే నిజంగానే వాళ్ళ లైఫ్ లైఫ్ స్టైల్ అలా ఉందా నాకేం అర్థం కావట్లేదు. అందుకోసమే ఈ నా ఒపీనియన్ని షేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అసలు మరీ ఈ విధంగా తయారయ్యారేంటి? అంత తొందరగా పిల్లలు కనాల్సిన అవసరం ఏంటి? అంటే పిల్లల మీద ఎక్కువ వీడియోస్ తీయొచ్చు, ఇంకా బాగా గ్రోతింగ్ మిలియన్స్లో వెళ్ళిద్ది, లేకుంటే పిల్లలు ఎక్కువ మంది ఉండాలి, మా ఇల్లు సందడిగా ఉంటుందని ఫస్ట్ నుంచి చెప్తున్నాడు కాబట్టి ఆ సందడి కోసమా? అంటే ఇంకా వాళ్ళు చేసే పని ఏంటండి, కింద మార్బుల్ అలాంటివి వేస్తూ ఉంటాము, టైల్స్ అని చెప్పేవాళ్ళు కదా. సో ఆ పనికి కూడా వెళ్ళకోకుండా పిల్లల్ని పట్టుకుంటూ ఇక పిల్లలతో వీడియోలు చేసుకుంటూ ఉంటే మిలియన్స్లోకి వెళ్ళిపోతాయి అని చెప్పేసి తొందరపడేసి అమ్మాయికి ఒకసారి అబార్షన్ అయిందని చెప్పాడు కదా. సో ఇంకా పదే పదే ఇలా అవుతూ ఉంటుంది ఎందుకులే అని చెప్పేసి టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా కన్నారా? అసలు ఏంటో అర్థం కావట్లేదండి. అన్ని సందేహాలు, క్వశ్చన్ మార్క్స్ అనమాట. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఉంది, ఇదైతే అసలు మరీ ఘోరం. కిట్టిగాడికి ఆల్రెడీ మ్యారేజ్ అయిందంట. ఈ లత సెకండ్ వైఫ్ అంటండి. మరి ఫస్ట్ వైఫ్ని ఏం చేసావురా నువ్వు? అసలు ఎప్పుడు నీకు మ్యారేజ్ అయింది? నిన్ను చూస్తేనేమో ఫస్ట్ స్టార్టింగ్లో వీడియోస్ ఉంటాయండి, కిట్టిగాడి వీడియోస్. చిన్న చిన్న పొట్టి పొట్టి నిక్కర్లు వేసుకొని కూర్చొని గిన్నెలు కడుగుతూ ఉంటాడు, బట్టతల్లాగా డిప్ప కటింగ్ చేయించుకొని ఉంటాడు. ఇప్పుడు మ్యారేజ్ అయ్యేసరికి కొంచెం స్టైల్ మార్చేశాడనమాట. సో అంటే మీకు పిల్లలు పుట్టరు, మీరేం వేరే టైప్ అని నేను అంటలేదు, కానీ నీకు ఒక భార్య ఆల్రెడీ ఉంది, మరి ఆమె ఎందుకు వెళ్ళిపోయింది? అది ఎప్పుడు మరి సబ్స్క్రైబర్స్కి నువ్వు మెసేజ్ చేయాలి కదా. అంటే ప్రతిదీ మేము మా సబ్స్క్రైబర్స్ చెప్పుకుంటాము అని అంటున్నావు కదా, మరి ఫస్ట్ వైఫ్ని ఏం చేసావు అది చెప్పాలి కదా. ఎప్పుడు మ్యారేజ్ అయింది, ఎలా డైవర్స్ అయినాయి, ఎందుకు వదిలేసింది ఆమె, లేకపోతే నువ్వే ఎందుకు వదిలేసావు, ఇట్లాంటివన్నీ చెప్పాలి కదా. ఎందుకు చెప్పలేదు? మరి ఇప్పుడు ఈ లతని తీసుకొచ్చావు, ఈ లత లవ్ మ్యారేజ్ అంట. అంటే ఈ యూట్యూబ్ వీడియోస్ అన్నీ కూడా కిట్టిగాడికి ఫాలో అయ్యి ఈ వీడియోస్ ద్వారా ఇన్స్టాలో పరిచయం అయ్యి ఈ విధంగా వీళ్ళిద్దరు లవ్ చేసుకొని మ్యారేజ్ చేసుకున్నారంట. అంటే ఇంకెలాగో వీళ్ళకి సంబంధాలు రావు కిట్టిగాడికి. అంటే ఇప్పుడు ఇల్లుండి సంపాదన ఉండంగానే సరిపోదు, బ్యాక్గ్రౌండ్ ఉండాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే తనకి పేరెంట్స్ లేరు మెయిన్. సో ఇంకా సంబంధాలు చూసే పెద్దవాళ్ళు లేరు కాబట్టి సో ఇంకా నన్ను నన్నుగా చేసుకోవడానికి ముందుకొచ్చింది ఈ అమ్మాయి అని చెప్పేసి కిట్టిగాడు ఒకవేళ ఒప్పుకున్నాడేమో. ఇక లతానేమో వాళ్ళ మదర్ అయితే లేరు, వాళ్ళ ఫాదరు, ఇంకా వాళ్ళ అక్కకి ఎలాగో మ్యారేజ్ చేశారు, ఇంకా నాకు సంబంధాలు చూడాలి కదా సో అని చెప్పేసి ఇంకా నేను బ్లాక్గా ఉన్నాను, నాకు మంచి సంబంధాలు రావు అని చెప్పి ఎలాగో యూట్యూబ్ వీడియోస్ ఫాలో అవుతుంది కదా తను, ఇంకా ఇన్స్టాలో పరిచయం అయ్యి ఆ విధంగా లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నారని ఒక స్టోరీ అయితే ఆల్రెడీ ఇది నాకు కొంతవరకు అయితే తెలుసండి. కానీ సెకండ్ వైఫ్ అంట, సెకండ్ వైఫ్ అన్న విషయం నాకు తెలీదు. బహుశా ఇది కిట్టిగాడు మరి లతాకి చెప్పాడో లేదో తెలీదు. ఒకవేళ లతాకి తెలిసినా కూడా పోన్లే నన్ను చేసుకోవడానికి ఎవరు వస్తారు ముందుకి, ఇంకా ఎలాగూ తను చేసుకుంటా అంటున్నాడు కదా అని చెప్పేసి ఇక బ్లాక్గా ఉన్న అతను చేసుకోవటం, అలాగే ఈమె కూడా సంబంధాలు రావు కదా అని చెప్పేసి కాంప్రమైజ్ అయ్యి ముందుకొచ్చి చేసుకుందేమో. ఇంకొకటి ఏంటంటే తను బ్లాక్గా ఉంది, ఇప్పుడు ఉన్న వీడియోస్లలో కొంచెం షైనీగా ఉంటుందండి. ఫస్ట్లో స్టార్టింగ్ మ్యారేజ్ ఫోటోలు చూడండి, చాలా బ్లాక్గా ఉంటుంది. అయితే తను ఏంటంటే కలర్ రావటం కోసం చాలా క్రీమ్స్ అయితే అన్నీ యూజ్ చేశారు. ఎలాగూ ఈ క్రీమ్స్ అన్నీ యూస్ చేసుకుంటూ ఆమెను కలర్ తెప్పించుకుంటూ ఇలా కొన్ని వీడియోస్ పోస్ట్ చేయొచ్చులే అనుకొని ఆ ధీమాతో ఇలాగ యూట్యూబ్ ఛానల్లో ప్రతిదీ పెడుతూ ఉంటే ఒక సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటారు, వ్యూస్ వస్తూ ఉంటాయి కదా. ఇంత బ్లాక్ అమ్మాయిని చేసుకున్నాడు ఏంటని చెప్పేసి కొంచెం సానుభూతి ఉంటుంది. అలాగే ఆదర్శ వివాహం అన్నట్టుగా కూడా ఉంటుంది కదా అని చెప్పేసి చేసుకొని ఉండొచ్చు చేసుకొని ఉండొచ్చు. మరి చివరికి ఏ విధంగా ఉంది. నాకు ఏందో అండి, ఈ చలికాలం కదా, కొంచెం గొంతు బొంగురుగా అనిపిస్తుంది, గొంతు నొప్పిగా అనిపిస్తుంది. అందుకే వాయిస్ నాది నాకే ఒకేసారి అర్థం అవ్వట్లేదు. మీకు ఏదైనా క్లారిటీ లేకపోయి ఉంటే కొంచెం ప్లీజ్ క్షమించండి, ఇగ్నోర్ చేయండి. అర్థం కాని విషయం అయితే మళ్ళీ బ్యాడ్గా తీసుకోమాకండి. సో ఇంకా ఇదండి ఈరోజు కిట్టిగాడు మన బరానా లత గురించి ఈ మూడు టాపిక్స్ మీద అయితే నేను మాట్లాడాను. నాకు కన్ఫ్యూజ్గా ఉందన్నమాట, నిజమెంతో అబద్ధమెంతో తెలియదు. ఎప్పుడైతే తను బయట పెట్టలేదు కాబట్టి మీ అందరికీ ఎవరికైనా స్టార్టింగ్ నుంచి తన వీడియోస్ చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి తెలుసుంటే మాత్రం కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ షేర్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను.